తన న్యాచురల్ యాక్టింగ్తో ఎంతో బ్యూటిఫుల్ స్మైల్తో ప్రతి ఒక్కరిని మనసుల్ని గెలుచుకున్న హీరోయిన్ సాయి పల్లవి. ఎంతో చాకచక్యంగా వైవిధ్యమైన పాత్రల్ని ఎంచుకుంటారు సాయి పల్లవి గారు. సాయి పల్లవికి ఒక చెల్లి ఉంది. తన పేరు పూజా కన్నన్. ఈవిడ కూడా పలు సినిమాల్లో నటించారు. సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ తను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోబోతున్నారు. సాయి పల్లవి ఇంట పెళ్లి సంబరాలు మొదలైపోయాయి. తన చెల్లి పూజా కన్నన్ ఎంగేజ్మెంట్ని కేరళలో తన ఇంటి వద్ద ఎంతో ఘనంగా జరిపించారు సాయి పల్లవి గారు. ఎంతో సరదాగా కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల మధ్య జరిగిన ఈ ఎంగేజ్మెంట్లో సాయి పల్లవి తన చెల్లితో కలిసి డ్యాన్స్ ఆడుతున్న వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తనని తాను మర్చిపోయి ఎంతో క్యూట్గా డ్యాన్స్ చేస్తున్న సాయి పల్లవి సిస్టర్స్ వీడియో మీరు కూడా ఇక్కడ చూసి ఎంజాయ్ చేసేయండి.
Life lessons come one in a dozen.
ఈ బ్యూటిఫుల్ ఎంగేజ్మెంట్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching. Please ring the bell icon.